ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. కృపా సత్య సంపన్నుడ స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం, కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే, నా రక్షణకర్త స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే, నా రక్షణకర్త స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. స్తుతులపై ఆసీనుడ స్తోత్రం, సంపూర్ణుడా నీకే స్తోత్రం. స్తుతులపై ఆసీనుడా స్తోత్రం. సంపూర్ణుడా నీకే స్తోత్రం. మా ప్రార్థనలను ఆలకించువాడా, మా ప్రధాన యాజకుడా స్తోత్రం. మా ప్రార్థనలను ఆలకించువాడా, మా ప్రధాన యాజకుడా స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. మృత్యుంజయుడా స్తోత్రం. మహాగణుడా స్తోత్రం. మృత్యుంజయుడా స్తోత్రం. మహాగణుడా స్తోత్రం. మమ్మును కొనిపోవా త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం. యేసయ్యా మమ్మును కొనిపోవా త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. ఆమేన్ అనువాడా స్తోత్రం. అల్ఫా ఓమేగా స్తోత్రం. ఆమేన్ అనువాడా స్తోత్రం. అల్ఫా ఓమేగా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా, అత్యున్నతుడా స్తోత్రం.
అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా, అత్యున్నతుడా స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్.
మహిమలో నేను ఆయనతో ఉంటే చాలు. ముళ్ళ మకుటంపైన తలను చూచి, స్వర్ణ కిరీటం పెట్టి ఆనందిస్తూ. ముళ్ళ మకుటంపైన తలను చూచి, స్వర్ణ కిరీటం పెట్టి ఆనందిస్తూ. కొరడాతో కొట్టబడిన వీపును చూచి, కొరడాతో కొట్టబడిన వీపును చూచి, ప్రతి ఒక్క గాయమును ముద్దను, ప్రతి ఒక్క గాయమును ప్రియ యేసు రాజు నిన్ను చూచిన చాలు. మహిమలో నేను ఆయనతో ఉంటే చాలు. ప్రియ యేసు రాజు నిన్ను చూచిన చాలు. మహిమలో నేను ఆయనతో ఉంటే చాలు. హృదయము స్తుతులతో నింపబడును.
నా జీవితం జీవిస్తున్నావు. చూసావా భూకంపాలు, వరదలు విపరీతాలు, పరిశుద్ధ గ్రంథములో అవి కడవరి కాలపు సూచనలు. చూసావా భూకంపాలు, వరదలు విపరీతాలు, పరిశుద్ధ గ్రంథములో అవి కడవరి కాలపు సూచనలు. నిన్నటి వరకు కొరతే లేదని అన్నారు. నిన్నటి వరకు కొరతే లేదని అన్నారు. ఒక్క గడియలో ఎందరెందరో బికారులయ్యారు. ఒక్క గడియలో ఎందరెందరో బికారులయ్యారు. ఆగవినిమయ్యా, ఈ మాట వినవయ్యా. నీ గుండె తలుపులు తెరిచి యేసుని పిలుచుకోవయ్యా. ఆగవేమయ్యా, నీ మాట వినవయ్యా. నీ గుండె తలుపులు తెరిచి యేసుని పిలుచుకోవయ్యా. కాలం సమయం నాదేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? సిద్ధపడిన వారి కోసం పరలోక ద్వారాలు తెరిచియున్న తలుపులు నీకు పలుకు స్వాగతాలు. సిద్ధపడిన వారి కోసం పరలోక ద్వారాలు తెరిచియున్న తలుపులు నీకు పలుకు స్వాగతాలు. సిద్ధపాటు లేని వారికి నరకపు ద్వారాలు. సిద్ధపాటు లేని వారికి నరకపు ద్వారాలు. మండే అగ్ని గుండపు వేదన వేదన నిలయాలు. మండే అగ్ని గుండపు వేదన వేదన నిలయాలు. ఆగవేమయ్యా, నీ మాట వినవయ్యా. నీ గుండె తలుపులు తెరిచి యేసుని పిలుచుకోవయ్యా. ఆగవేమయ్యా, నీ మాట వినవయ్యా. నీ గుండె తలుపులు తెరిచి యేసుని పిలుచుకోవయ్యా. కాలం సమయం నాదేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? దేవుని మహిమలు నిలిచే రోజుంది. దేవుని ప్రేమ గెలిచే రోజుంది. నీ లెక్కనంతా చెప్పే రోజుంది. నీ తండ్రి లోకం వేసే రోజుంది. ఆగవేమయ్యా, నీ మాట వినవయ్యా. నీ గుండె తలుపులు తెరిచి యేసుని పిలుచుకోవయ్యా. ఆగవేమయ్యా, నీ మాట వినవయ్యా. నీ గుండె తలుపులు తెరిచి యేసుని పిలుచుకోవయ్యా. ఆగవేమయ్యా, నీ మాట వినవయ్యా. నీ గుండె తలుపులు తెరిచి యేసుని పిలుచుకోవయ్యా. నీ గుండె తలుపులు తెరిచి యేసుని యేసుని పిలుచుకోవయ్యా. హల్లెలూయా.
క్రమంలో దేవుని యొక్క సన్నిధిలో కూర్చొని ప్రభునామంలో వందనాలు తెలియజేస్తుంటున్నాం. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడును ఘనమైనటువంటి యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ, ఇదిగో నాయన బాబాయి ఇసక్ గారి యొక్క నాయన మరి గత దినములందు మృత్యువాత పడి మీ సన్నిధానములో మీ పరిశుద్ధుల సహవాసంలో చేరి ఉన్నారని విశ్వాసముతో నమ్ముతూ, నిరంతరము నా ప్రభువ పరిశుద్ధుల చేత చేర్చబడి వేయినోళ్లతో నా ప్రభువ నిన్ను స్తుతించడానికి నీ బిడ్డను చేర్చుకున్నారనే విశ్వాసముతో నమ్ముచుంటున్నాను. కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలందరికీ కూడా, స్నేహితులందరికీ కూడా కొంత దుఃఖం ఉన్నప్పటికీ ఆ దుఃఖమును ఓదార్చే దేవుడు అని, వారి కన్నీటి బాష్ప బిందువులను తండ్రి తూర్చివేసే దేవుడు అని విశ్వాసముతో నమ్ముచుంటున్నాను. నాయన ఈ కార్యక్రమం కోసం నీ బిడ్డలు ప్రయాసపడినటువంటి ప్రయాసంతా కూడా వ్యర్థము కాక దీవించమని ప్రార్థిస్తుంటున్నాను. ఇదిగో నాయన మమ్మల్ని అందరినీ కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ ముందుకు జరగబోయేటువంటి కార్యక్రమం మీరే అధ్యక్షత ఉండి జయించమని మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అధ్యక్షులు.